ఈరోజు రెసిపీ చాలా బాగా కుదిరింది. దీనికి కాంబినేషన్గా టమాటా చారు కానీ పప్పు కానీ ఉందంటే నెక్స్ట్ లెవెల్. ఇంకా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మ్మ్. అలా కరిగిపోతుంది, కాలిపోతుంది, వేడిగా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ రెసిపీ ఎలా చేశానో చూపిస్తారండి.
ముందుగా కుక్కర్లోకి లివర్ పీసెస్ అన్నీ కూడా వాష్ చేసుకుని వేసుకొని దాంట్లోకి ఉప్పు, పసుపు, కొంచెం నీళ్ళని పోసి ఒక్క విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, కొంచెం ఎండు కొబ్బరి వేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ని పెట్టుకుని ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఉడికించుకున్న లివర్ పీసెస్ని కూడా వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ రోజు వంట చేయడానికి యూజ్ చేసిన కుక్కరు, ఫ్రైయింగ్ ప్యాన్తో పాటు ఇంకొక కడాయిని కూడా తీసుకున్నాను. వీటిలన్నింటినీ నేను the Indus valley website నుంచి తీసుకున్నాను. ఈ చిన్న కుక్కర్ని పాపకి మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టడానికి, కర్రీస్ కానీ రైస్ కానీ పెట్టడానికి ఉంటుందని తీసుకున్నాను. చాలా మందంగా ఉండి చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే ఈ కుక్కర్తో పాటుగా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ని తీసుకున్నాను. ఇది ఏవైనా చట్నీలు కానీ పోపులు కానీ వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ కడాయి కూడా చేపల కూర కానీ ఏవైనా గ్రేవీ కర్రీస్ చేసుకోవడానికి ఈ కడాయి బాగుంటుందని తీసుకున్నాను. మీరు కూడా ఈ ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకునే ముందు ధారణి ఫైవ్ ట్వంటీ అనే కూపన్ కోడ్ని యూజ్ చేస్తే ఎక్స్ట్రాగా ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. లివర్ పీసెస్ ఫ్రై అయిన తర్వాత కారం, మసాలా పౌడర్ వేసి ఒక రెండు నిమిషాల పాటు కలిపి అలా మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసి జస్ట్ అలా టాస్ చేసి సర్వ్ చేసేయడమే. నాన్ వెజ్ ఎప్పుడైనా వేడిగా ఉన్నప్పుడే తినాలి, అద్దిరిపోతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.